Borugadda Anil కుమార్కి కారుమూరి వెంకటరెడ్డికి ఫోన్లో పెద్ద ఒక సంఘర్షణ నడిచింది. అందులో నిన్న అతను చెప్పాడు. అందులో వివరంగా ఏంటయ్యానంటే borugadda anil karumuri venkatreddyకి ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి హలో అనగానే మన karumuri venkatreddy ఎవరు మాట్లాడుతున్నారంటే నేను borugadda anil మాట్లాడుతున్నాను అని చెప్పారంట. సరే చెప్పండి అన్న అని అడిగాడంట. అడిగితే ఏంటయ్యా వెంకటరెడ్డి, బోరుగడ్డ అనిల్కి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం లేదని చెప్పి చెప్పావు అని అంటే, అవునన్నా పార్టీ అఫీషియల్గా కానీ ఎక్కడ నేను మా పార్టీకి సంబంధించినోడు కాదు అని చెప్పలేదు కదా అని అడిగాడంట. దానికి borugadda anil మాట్లాడుతూ, నిన్నగాక మొన్న పార్టీలో వచ్చావు, నీకేం తెలుసు, అంతేకాకుండా నువ్వేదో పెద్ద మీడియాలో పెద్ద తెలుసు తెలియనట్టు మాట్లాడుతున్నావు. నేను జగన్మోహన్ రెడ్డి కోసం జైలుకి వెళ్ళా, జగన్మోహన్ రెడ్డి కోసం థర్డ్ డిగ్రీ అనుభవించా, జగన్మోహన్ రెడ్డి కోసం నా అకౌంట్స్ అన్నీ కూడా ఫ్రీజ్ చేసేసారు. ఇప్పుడు ప్రస్తుతం నేను చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నా. నాలాంటి వ్యక్తి నేను పార్టీ కోసం ఇంత చేస్తే నాలాంటి వ్యక్తిని పట్టుకొని అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీకి కానీ borugadda anil గారికి సంబంధం లేదు, నువ్వెవరో చెప్పడానికి గొట్టంగా అది అని చెప్పేసి మాట్లాడితే ఇద్దరి మధ్య కొంత ఫోన్ కన్వర్షన్ నడిచింది. ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే borugadda anil తిట్ల దండకానికి మన karumuri venkatreddy గారు దెబ్బకే ఫోన్ పెట్టేశాడంట. అయితే తర్వాత మాట్లాడుతున్నాడు, అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ సాక్షి ఛానల్లో గతంలో borugadda anil ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు సాక్షిలోనే వేశారు. borugadda anil వైసీపీ నాయకుడు borugadda anil పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన టీడీపీ అల్లరి మోకలు అని చెప్పి తమ్నేల్ వేశాడు. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రింట్ మీడియా ఒప్పుకున్నట్టేగా బోరుగడ్డ అనిల్ని సింపతి వచ్చింది, దళితుల మీద దాడి చేస్తే సింపతి వచ్చింది అనుకున్నాడు. అట్లాగే దళితుల్ని తిట్టిస్తే, దళితుల ద్వారా తిట్టిస్తే ఎవరు ఏమైనా చేయలేరు, రేపు అధికారంలోకి వచ్చినా ఏం చేయలేరు అనుకున్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చాక అతన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టి ఇంట్రాగేషన్ చేస్తుంటే, నా రాజకీయ అవసరాల కోసం నేను ఇంత కష్టపడి ఇంత చేశాను, ఇన్ని ఇన్ని రకాలుగా నేను జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వస్తే ఎవరిని తిట్టమంటే వాడిని తిట్టాను, పచ్చి బూతులు తిట్టాను, ఇళ్ళల్లో ఆడవాళ్ళతో సైతం తిట్టించారు. అయితే ఈరోజు నేను జైల్లోకి వెళ్తే మాకేం సంబంధం లేదు, అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఇలాంటి కౌన్ కిస్కా గొట్టంగాలు నిన్నగాక మొన్న వచ్చి 5 రూపాయలకి 10 రూపాయలకి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరిగేటువంటి ఈ karumuri venkatreddy లాంటి వాడు వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి borugadda anil మొన్న కూడా లైవ్ ప్రెస్ మీట్లో మాట్లాడాడు. అంతేకాకుండా ఒకటే మాట చెప్పాడు, పిచ్చి పిచ్చి కోతలు కానీ కూస్తే బాసింగ్ బద్దర్లు అవుతాయి గుర్తుపెట్టుకోమని కూడా చెప్పాడు. సో అదే ఫ్రాంట్ లాంగ్వేజ్ తోటి అదే ఏదైతే భాష ఉందో అదే భాషతో మన కారుమూరి వెంకటరెడ్డితో మాట్లాడతారు. దెబ్బకు తడుచుకున్నాడు మన karumuri venkatreddy గారు. ఈడేదో పెద్ద మీడియా ముందుకు వచ్చి పెద్ద మాట్లాడతారు కానీ అంత సీన్లే, ఈడు డైరెక్ట్గా మనుషుల్ని ఏమైనా ఫేస్ చేసే దమ్ము లేదు. ఏదో సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి మీడియాలలో ఏదో కొద్దిసేపు సుట్టే మాటలు మాట్లాడతాడు అంతే కదా. ఇప్పుడు ఈ నిన్నగాక మొన్న వచ్చాడు, మొన్నటి దాకా ఈడు ఏదో 100కి 500 పేమెంట్లు చేస్తే వీడియోలు మాట్లాడేవాడు karumuri venkat redy గారు. ఈడు పోయి borugadda అనిల్కి అసలు సంబంధం లేదని చెబుతాడు. ఈడెవడు చెప్పడానికి? అసలు నీకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవసరానికి ఆడుకుంటాడు, రేపు అవసరమైతే తీసి పక్కన పడేస్తాడు. నీలాంటి గొట్టంగాళ్ళు ఎంతమంది బలైపోయారు నీకు తెలియదురా బాబు. నువ్వేదో పెద్ద అన్నిట్లో ఏలు పెట్టి గెలుగుతా ఉన్నావు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి గట్టిగా పిడేస్తారు. ఆ వేసిన రోజు నీకు అప్పుడు ఉంటుంది అనమాట. సో ఇలా borugadda anil కూడా గత 5 ఏళ్లలో అన్న పేమెంట్లు పంపించడం, స్క్రిప్ట్లు పంపించడం అన్నీ చేస్తుంటే అబ్బా నా అంత తోడు లేరు కావాలి నిజమే కాదని చెప్పి ఎగిరెగిరి పడ్డాడు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద బూతులు మాట్లాడాడు, ఎవరిళ్ళల్లో ఆడవాళ్ళైనా బూతులు మాట్లాడాడు. నీ అదృష్టం ఏంటంటే నువ్వు ఏదో కాస్త తెలిసిన సబ్జెక్ట్ తెలిసిన పిందెలాగా యాక్ట్ చేస్తున్నావు. కానీ నీకేదో రోజు ఖచ్చితంగా ఏడోసారి టంగ్ స్లిప్ అయిపోతావు, దొరికిపోతావు. ఆ రోజు ఉంటుంది సొర్ర పిట్టు కానీ సొర్ర చేపని ఆవిరి మీద ఉడకబెట్టి పిట్టు తీసి పిసుకుతారు చూసావు, ఆ రకంగా పిసికే సమయం దగ్గరలోనే ఉంటుంది. అరే నీదే నీకు గతి లేదు, నువ్వే పార్టీ ఆఫీసర్ సరిగ్గా రికగ్నైజ్ లేవు. ఎవరో పెద్ద నాయకులు ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్, లేకపోతే పార్టీలో రాష్ట్ర స్థాయి పదవి ఉన్న వాళ్ళు మాట్లాడి చెప్తే బాగుంటుంది. నువ్వే ఒక ఆఫ్టర్ గొట్టంగాడివి, నీకే దిక్కు లేదు, నిన్ను నువ్వే పోయి నువ్వు స్టేట్మెంట్లు పాస్ చేస్తేట్రా మా పార్టీకి ఏం సంబంధం లేదు నువ్వెవడు చెప్పడానికి? అసలు నీకు సంబంధం ఉందా పార్టీతోటి? రేపు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక దాంట్లో నీ ఇల్లీగల్ యాక్టర్స్ దొరికిపోయావంటే అది ఎవడో కూడా మా సంబంధం లేదు. అమ్మో జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసేదంతా కూడా ఇల్లీగల్లో ఆడి దొరికిపోయిన వాళ్ళే సపోర్ట్ చేస్తాడు. మీలాంటి ఎదవలంతా జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటే జగన్మోహన్ రెడ్డి గంజాయి తోటలో వెన్నెలలా ప్రకాశిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఇప్పుడు borugadda anil ఏం చెప్తున్నాడంటే నన్ను వాడుకొని వదిలేశారు, రేపు ఎల్లుండి karumuri venkat redy గారి పరిస్థితి కూడా అంతేను. వీడేదో క్వార్టర్ మందుకి కారబూందికి మాట్లాడుతున్నాడు, అంత సీన్ లేదమ్మా. మాలాంటి వాళ్ళు ఎంతో మంది జీవితాలు నాశనం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ లైఫ్ వచ్చింది. కాబట్టి నువ్వేదో ఇవ్వలేదు, నేనేదో పైకెత్తుకున్నారు కదా, నేనేదో పొగిడారు కదా, నీకేదో ఒక పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి వాడికి సంబంధం లేదు వీడికి సంబంధం లేదని చెప్తే మాత్రం కిందికి పైకి తెగ్గొస్తానని చెప్పాడు. ఇదే మాట మాట్లాడాడంట. ఇంకా ఇంతకంటే ఆర్షమైన పదజాలాలు వాడుంటాడు, ఎందుకంటే మనోడు ఏం తగ్గేవాడేం కాదు. కాబట్టి మొత్తం మీద మనోడు చెప్పుకోలేకపోయాడు వెంకటరెడ్డి బయటికి, అన్ని మాటలు చెప్పలేకపోయాడు. ఏదేమైనా సొంత పార్టీలోనే ఇలాంటి ధమ్కీలు అనేవి ఇంకా రానున్న రోజులు ఇంకా ఎక్కువ తగులుతాయి మన karumuri venkat redy గారికి. ఎందుకంటే నువ్వు ప్రెస్ మీట్కి వెళ్ళావు, ప్రెస్ మీట్కి వెళ్ళేసి నీ స్థాయి ఏదో నువ్వు మాట్లాడాలి. వాళ్ళ అవతల వాళ్ళు ఇంటర్వ్యూలు క్వశ్చన్లు వేస్తే అది నీకు సంబంధం లేని క్వశ్చన్, నువ్వు సమాధానం చెప్పకూడదు. ప్రతిదీ నేనే గెలుగుతా, ప్రతిదీ నేనే వాసన చూస్తా, నా అంతటోళ్ళు లేరు, నేనే పెద్ద తెలివికల్లోని, నేను నన్ను మించినోడు ఎవరు లేరు అని అంటే మాత్రం రాబోయేటువంటి పరిణామాలు ఇలాగే ఉంటాయి. వాస్తవ విషయం. ఇప్పటికైనా మన karumuri venkat redy గారికి మన borugadda anil దెబ్బకి బొమ్మ కనపడింది. ఈసారి కానీ ఎక్కువ తక్కువ మాట్లాడితే ఖచ్చితంగా హైదరాబాద్లో పోయి కుమ్మేయటానికి మనవాడు రెడీగా ఉన్నాడు. కాబట్టి ఈసారి ఎక్కడ స్టేట్మెంట్లు పాస్ చేయడు వీడు. అరే నీకెందుకురా బ్రోకర్కా, ఎరా ఆర్పికి రెడ్డిగా నీకు అవసరం అంటారా ఈ ఎన్ని స్టేట్మెంట్లు? వాడిని ఎలా వాడుకున్నారో, ఎన్ని బూతులు తిట్టించారో, ఎంత దారుణంగా వాడుకున్నారో వైసీపీలో ప్రతి వైసీపీకి కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ ముండ నిన్నగాక మొన్న వచ్చాడు, ఇవాళ మాట్లాడుతున్నాడు, ఏదో ఒకసారి ఏదో అరెస్ట్ చేసి నా మాత్రంగా బయటికి పంపించారు కానీ నా పెద్ద పోటుగాని పుడింగిని అనుకుంటున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీకంటే borugadda anil గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి పెద్ద సేవే చేశాడు. కాకపోతే వాడు బూతులతో సేవ చేశాడు కాబట్టి ప్రజల వాడి మీద కోపం ఉంది కాబట్టి అరెస్ట్ చేసిన ఎవడు కూడా సింపతి చూపించట్లా, అంతే. దాన్ని నువ్వేదో అలుసుగా చేసుకొని నా అంతటోళ్ళు లేరు, నేను పెద్ద పోటుగాన్ని అని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ.